మహాలక్ష్మి అనేక రూపాలతో అనేక నామాలతో ఆరాధింపబడుతూ ఉంటుంది. ఒక సంపద, ఒక శోభ, ఒక సద్గుణము, ఒకానొక సత్ఫలము, ఇవన్నీ కూడా మహాలక్ష్మి రూపములే. అందుకే అనేక రకాల ప్రయోజనాలను అనుసరించి ఒకే మహాలక్ష్మిని అనేక రకాలుగా సంభావన చేశారు. ఏది కావాలంటే అది ఇచ్చేటువంటి తల్లి మహాలక్ష్మి. అందుకే మహాలక్ష్మి నామం ఎంత మహిమాన్వితమైనదో అంత గొప్ప మహిమ కల నామం varalakshmi. varalakshmi అనేటువంటి నామమే ఏది కోరితే అది ఇచ్చే తల్లి అని అర్థాన్ని చెప్తున్నది. ఇలాంటి varalakshmi వైభవానికి సంబంధించి వ్రతకథలు మనకున్నాయి. అదేవిధంగా సంగీతకారుల్లో గొప్ప ఉపాసకుడు, మంత్రసిద్ధుడు, అద్భుతమైనటువంటి పండితుడు, మహాభక్తుడు అయినటువంటి ముత్తుస్వామి దీక్షితులు వరలక్ష్మీదేవిపై కీర్తనలు రచించారు. మొత్తంగా ఆయన మహాలక్ష్మిపై 6 కీర్తనలు రచించారు. అందులో varalakshmi 2 కీర్తనలు ఉన్నాయి. ఈ 2 కీర్తనలు జనబాహుళ్యంలో చాలామందికి తెలిసినవే. శ్రీ varalakshmi namasthubhyam అనేటువంటి కీర్తన, వరలక్ష్మీం భజరే మానస, ఈ 2 కీర్తనలు కూడా varalakshmi తత్వాన్ని ఆవిష్కరిస్తున్నాయి. ఇది మనం ఎంచుకుని ఈరోజు varalakshmidevi యొక్క వైభవాన్ని దర్శిద్దాం, ఆ తల్లి అనుగ్రహానికి పాత్రలమవుదాం. రచించిన వారు ముత్తుస్వామి దీక్షితులు. ఈయన సంగీత మూర్తిత్రయంలో ఒకరు. త్యాగరాజస్వామి వారు, శ్యామశాస్త్రి వీరికి సమకాలికులు. అద్భుతమైనటువంటి రచనలతో, ఎక్కువగా సంస్కృత రచనలతో ఆయన సంగీత ప్రపంచాన్ని సుసంపన్నం చేశారు. ఆయన కీర్తనల్లో ఎంచుకున్న రాగం కానీ, ఏ దేవతను ఉద్దేశించి కీర్తిస్తున్నారో ఆ దేవతా తత్వం కానీ ఒకదానితో ఒకటి అనుబంధం కలిగి ఉంటాయి. అందుకే రాగానికి దేవతా తత్వానికి, అదేవిధంగా దేవత ఉపాసనకు సంబంధించిన మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు కూడా కీర్తనలో పెడతారు. అదొక విశేషం. ఇన్నిటి వల్ల ఆయన ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క మంత్రంలా పనిచేస్తుంటుంది. పాడేవారు పాడుకుని తరిస్తారు, పాడుకోలేని వారు కనీసం చదువుకుని తరించవచ్చు. అసలు వాడి భావాన్ని మననం చేయడం కూడా ఒక ఉపాసనయే. ఇప్పుడు ఆ కీర్తనల ఆధారంగా మనం varalakshmi ఉపాసన చేసుకుంటున్నాం అని భావిద్దాం. శ్రీ varalakshmi namasthubhyam వసుప్రదే సారసపదే రసపదే సపదే పదే పదే sri varalakshmi namasthubhyam. ఇది పల్లవి. ఈ రాగం కూడా శ్రీరాగం. శ్రీ అంటేనే మహాలక్ష్మి. మహాలక్ష్మీదేవిని శ్రీరాగంలో కీర్తించడంలోనే రమ్యమైన ఔచిత్యాన్ని చూపిస్తున్నారు. రాగ లక్షణాన్ని, రాగనామాన్ని మొదటి అక్షరంలోనూ చూపించారు. శ్రీ varalakshmi అనడంలోనే ఆ శ్రీ శబ్దం రాగనామాన్ని చూపిస్తున్నది. పైగా శ్రీతో ప్రారంభించడం కూడా ఒక మంత్ర రహస్యం. అందుకే శ్రీకారం చుట్టడం అంటూ ఉంటాం. అందుకే కీర్తన కూడా శ్రీకారం చుట్టుకున్నది శ్రీకారంతోనే. అందుకే శ్రీ అనే అక్షరమే దీనికి ప్రారంభం. అలాంటి ఆ తల్లికి నమస్కారము అని చెప్తూ ఆ తల్లి తత్వాన్ని ఎంత అందంగా ఆవిష్కరిస్తున్నారు ఇందులో. వసుప్రదే, వసు అంటే సంపద అని అర్థం. వసుప్రదే అంటే సంపదలు ఇచ్చే తల్లి. సారసపదే, సారసం అంటే పద్మం.
సారసపదే అంటే పద్మము వంటి పాదములు కలిగిన తల్లి. పాదపద్మములు అంటూ ఉంటాం కదా, అమ్మవారి యొక్క పాదములు పద్మముల వలె సుకుమారంగాను దివ్యముగాను ప్రకాశిస్తున్నాయి. ఇందులో రెండో వాక్యం వచ్చినప్పటికీ ఆయన చూపించిన కవితా చమత్కారం సారసపదే అనే మాట తీసుకుని తర్వాత పదాల్లో ఒక్కొక్క అక్షరం విడిచిపెడుతూ వెళుతున్నారు. సారసపదేలో సా అక్షరం తీసేస్తే రసపదే అవుతుంది, అదే తర్వాత నామమైంది. ఇక రసపదే అనే దానిలో మొదటి అక్షరం తీస్తే సపదే అవుతుంది. ఆ తర్వాత సపదే అనేటువంటి వాటిలో మొదటి అక్షరం సకారం తీస్తే పదే అని వస్తుంది. ఇందులో ఒక్కొక్క అక్షరం తీసేసిన మిగిలిన అక్షరాలు ఒక ప్రత్యేక అర్థంతో కూడిన పదమవుతున్నాయి. అందుకే సారసపదే రసపదే సపదే పదే పదే శ్రీ varalakshmi namasthubhyam. ఇది సంగీతపరంగా వింటూ ఉంటే ఒక శ్రవణ సుభగత్వం, అంటే చెవికి ఇంపుగా తోస్తుంది, భావపరంగా చాలా ఉదాత్తంగా ఉంటుంది. సారసపదే అంటే ఇందాక చెప్పుకున్నాం పద్మము వంటి పాదములు కల తల్లి అని, పాదపద్మముల్ని ఇక్కడ స్మరించారు. ఇంకొక అర్థంలో పదము అంటే స్థానము అని అర్థం తీసుకుంటే సారసపదే అంటే పద్మమే తన స్థానముగా కలిగినది. పద్మాలయాం దేవీం అంటారు కదా, పద్మముని తన చోటుగా చేసుకుని కూర్చుంది. రసపదే చాలా రమ్యమైనటువంటి మాట, రసవంతమైన పదము కలది అన్నారు ఇక్కడ. పదము అంటే మంత్రము అక్షరము ఇలా భావం తీస్తే రసవంతమైనటువంటి పదములు అనగా నామములు కలది అని. ఒక్కొక్క నామం కూడా రసతత్వమైన పరబ్రహ్మ భావాన్ని అందిస్తున్నాయి కనుక రసపదే. ఇక్కడ పదము అంటే స్వరూపము అనే అర్థంలో తీసుకుంటే రసస్వరూపిణి. పదము పరమపదము అంటుంటారు కదా, పరమపదం అంటే కైవల్యం, రసము అంటే బ్రహ్మానందం అని అర్థం. రసపదే అంటే బ్రహ్మానంద పదము అనగా మోక్ష పదము, మోక్షస్వరూపిణి అమ్మవారు మోక్షలక్ష్మి కూడా. మోక్షం అనేది యోగులు సమాధి స్థితిలో పొందే ఆనందానికి మరో